అందరికీ నమస్కారం. Welcome to our channel. బద్రీనాథుని పూజలో వేటిని సమర్పిస్తారో తెలుసా? ఇవి లేని బద్రీనాథుని పూజ అసంపూర్ణం. ఎందుకు అనే విశేషాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. స్కంద పురాణం, పద్మ పురాణంలో చార్ధామ్ యాత్రలో చివరిదైన badrinath గురించి వర్ణించబడింది. స్వర్గంలోనూ నరకంలోనూ అనేక పవిత్ర క్షేత్రాలున్నా ఈ క్షేత్రం వంటి పవిత్ర క్షేత్రం ఎక్కడా లేదని పురాణాలు పేర్కొన్నాయి. శ్రీ మహావిష్ణువు తపస్సు చేసిన క్షేత్రం ఇది. ఇక్కడ శ్రీమన్నారాయణుడు బద్రీనాథునిగా పూజలను అందుకుంటున్నారు. badrinath విష్ణు నివాసంగా, భూలోకం వైకుంఠంగా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ బద్రీనాథునికి సమర్పించే పువ్వేంటి, దాని వైశిష్ట్యం ఏమిటి అనేది తెలుసుకుందాం. badrinath క్షేత్రాన్ని మన పురాణాల్లో బద్రీ లేక బద్రికాశ్రమంగా వర్ణించారు. ఇది ఇలలో ఉన్న వైష్ణవ పుణ్యక్షేత్రాల్లో ఒకటి. అర్జునుడు నరుడుగా, కృష్ణుడు నారాయణుడిగా ఆశ్రమ జీవితం గడిపిన ప్రదేశం. ఇక్కడ శ్రీ మహావిష్ణువుని badrinath రూపంలో పూజిస్తారు. ఇక్కడ విష్ణువు స్వయంగా సృష్టించిన శాలిగ్రామ విగ్రహం ఉంది. ఇదే బద్రీనాథుడు. badrinath ధామం ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలో అలకనంద నది ఒడ్డున నార నారాయణ అనే రెండు పర్వతాల మధ్య ఉంది. badrinath ధామంలో ప్రధానంగా తులసి దళాలను, బ్రహ్మ కమల పువ్వులను విష్ణువుకు సమర్పిస్తారు. భారతదేశంలో నూట ఎనిమిది దివ్యక్షేత్రాలు ఉన్నాయి. ఇందులో badrinath కూడా ఒకటి. ఇక్కడ వెలిసిన బద్రీనాథుని పూజలో తులసి దళాలను ఉపయోగిస్తారు. స్వామికి ఎన్ని రకాల పువ్వులు, ఎంత గొప్పగా పూజలు చేసినా సంతోషపడ్డని, తులసి దళంతో పూజ చేస్తే సంతోషపడతాడని నమ్మకం. తులసి లేని విష్ణువు పూజ అసంపూర్ణం. విష్ణు స్వరూపమైన బద్రీనాథుకి కూడా పూజలో తులసి దళం తప్పనిసరి. పురాణాల ప్రకారం విష్ణువు ధర్మధ్వజుని కుమార్తె బృందకు కలియుగంలో తులసి రూపంలో ఆమెను స్వీకరిస్తానని వాగ్దానం చేశాడు. badrinath ప్రాంతంలో ఒక ప్రత్యేక రకమైన తులసి లభిస్తోంది. దీన్ని బదిరీ తులసి అని పిలుస్తారు. దీన్ని లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. ఈ బదిరీ తులసిని badrinath పూజలో ఉపయోగిస్తారు. అంతేకాదు, బద్రీనాథునికి బ్రహ్మకమలం పువ్వులను కూడా సమర్పిస్తారు. ఈ బ్రహ్మకమలం అనేది హిమాలయాల్లోని ఎత్తైన ప్రాంతాల్లో పెరిగే అరుదైన సున్నితమైన పువ్వు. ఇది హిందూ మతంలో పవిత్రమైన పుష్పంగా పరిగణించబడుతోంది. ఈ పువ్వు శ్రీ మహావిష్ణువు అతని వివిధ అవతారాలతో ముడిపడి ఉంటుంది. కేదార్నాథ్, badrinath ఆలయంలోని విగ్రహాలకు బ్రహ్మకమలం సమర్పిస్తారు. ఈ పుష్పాన్ని విష్ణువు దైవిక కృపకు చిహ్నంగా భావిస్తారు. కనుక badrinath ధామ్తో పాటు కేదార్నాథ్ ధామ్లో బ్రహ్మకమలం సమర్పించడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతోంది.